అందరికీ హాయ్ అండి. ఉదయమే ఫస్ట్ బాబావారిని చూసి వచ్చిన తర్వాత మళ్ళీ స్వీటీని చూసి అప్పుడు బాబావారిని చూస్తాను. ఇక్కడ ఇది గుర్తుందండి, sweety వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ బాబావారిది మేము ఇంట్లో దిగినప్పుడు. ఇంక ఇక్కడ వచ్చి టైం చూస్తే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంక సరే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని అంటే ఇల్లు మాపు పెట్టడం ఇవన్నీ చేసేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి పువ్వులే కోయటానికి వచ్చాను పైకి. పైన అదే అండి బాబావారి పువ్వులు అవి లేవు పూజ చేయటానికి. ఇంకా అందుకని కొన్ని పువ్వులన్నా కోసి పట్టుకొని వెళ్దాం కదా అని పైకి వచ్చాను. పైన పువ్వులు ఉన్నాయిలేండి అక్కడక్కడ, అంటే ఈ చెట్టుకు ఉన్నాయి, ఇంకా మందారాలు అక్కడక్కడ ఉన్నాయి. ఇంక ఇవన్నీ కోసుకొని వెళ్దాం కదా. అన్నీ అంటే కోయడం కదా, కొన్ని కోస్తానండి, ఎందుకంటే మరుసటి రోజుకు ఉంటాయి కదా, ఈవినింగ్ వచ్చినప్పుడు కోద్దాం కదా అని ఇంకా కొంచెం కోస్తున్నాను. ఈ చెట్టేనండి. కుమారి గారు మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు చిన్న మొక్క తీసుకొచ్చి ఇచ్చారు. చూసారా పెద్ద చెట్టు అయింది. కిందన పెట్టినప్పుడు అయితే సరిగ్గా పువ్వులు పూసేది కాదు, ఇప్పుడైతే కొంచెం పువ్వులు అవి పైన పెట్టే పెట్టిన తర్వాతనే బాగా పూస్తుందండి. ఇంకా అక్కడ కూడా పువ్వులు కోసేసి ఇక్కడ మందారాలు ఉన్నాయి కదండి, క్రీమ్ కలర్ మందారాలు కూడా రెండు మూడు పూసినాయి. ఇంకా అవి కూడా కోస్తున్నాను. మందు వేస్తే మాత్రం ఇంకా బాగా పూస్తాయి, వెయ్యాలి. ఎందుకంటే ఈ టూ డేస్లో వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మొక్కల్లో కూడా క్లీన్ చేసేసి అప్పుడు వేస్తాను. కిందన కూడా క్లీన్ చేయాలండి మొక్కల్లో కూడాను. ఇంక ఇక్కడ మారేడు దళాలు కూడా కోస్తున్నాను నేను శివయ్యకి పెట్టడం కోసమని. అది చూపిద్దాం అనుకున్నాను, ఎంతకైనా సైడ్ మందార మొక్క కనిపిస్తున్నట్టుంది. అందులో నేనే వీడియో తీసుకోవడం కదండి, అన్నీ నేనే నేనే చేస్తాను. వీడియో కానీ ఎడిటింగ్ కానీ వాయిస్ చెప్పడం అన్నీ నేను ఒకదాన్ని చేయటం వల్ల కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. లేట్ అంటే ఇంట్లో చేసిన తర్వాతే కదా, అప్పుడు ఖాళీ చూసుకొని ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా పువ్వులు కూడా కనకాంబరాలు ఉన్నాయండి, అవి కూడా కోసి కోద్దాం అనుకున్నాను కానీ కొయ్యలేదు, ఎందుకంటే ఈవినింగ్ కోద్దాం కదా అని నందివర్ధన మాత్రం కోస్తున్నాను. ఇవైతే ఇంకా నిలవ ఎక్కువ అదే అండి, టూ డేస్ అలా ఉండవు కదా, అప్పటికప్పుడు కోసి పెట్టుకుంటేనే. ఇంకా మార్నింగ్ వాకింగ్ చూసారా, మార్నింగ్ వాకింగ్ వాకింగ్కి ఇంకా వెళ్తూ ఉన్నారు. ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వెళ్తూ ఉంటారు. కాకపోతే ఈరోజు మార్నింగ్ నేను లేచాను కాబట్టి ఇంకా మీకు అది కూడా పైకి రావ అదే అండి వచ్చాను కాబట్టి చూపిస్తున్నాను. ఎప్పుడు మార్నింగ్ లేచినా పైకి రానండి, ఎందుకంటే ఇంకా పైన అంత పనేమి ఉండదు కాబట్టి. ఇంకా గుమ్మం దగ్గర కూడా కొద్దిగా పువ్వులు పెట్టేసి, ఇంకా ఇక్కడ బాబావారి దగ్గర కూడా పువ్వులు పెట్టి ఇలా పూజ చేసేసుకున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత మళ్ళీ స్వీట్కి బొట్టు పెట్టాలి కదా, అది పెట్టకపోతే ఊరుకోదు. ఇదిగోండి ఇక్కడ చూసారు ఆడుతుంది, అది ఎప్పుడు పడుకొని ఉంటుంది, కాకపోతే ఇప్పుడు ఆడుతుంది. నేను తొందరగా లేచాను కదా, ఇక్కడ శుద్ధత పెట్టాను. కమ్మనటి వరకు కలర్ శుద్ధత పెట్టేదాన్ని, ఇప్పుడేమో వైట్ శుద్ధ పెట్టానమాట అండి. పెయింటింగ్ వేసేస్తానండి సార్, ఎప్పుడు నీట్గా ఉంటుంది కూడాను. ఇక్కడ sweety పడుకుంది ఎందుకు అనుకుంటున్నారా, అది అలాగే పడుకుంటుంది, దానికి అలుగు ఎక్కువ. ఇంక సరే అని ఇడ్లీ కూడా వేసాను, ఇద్దరికైనా వేసానులేండి. నేను ఒక రెండు ఇడ్లీ తిని అప్పుడు స్వీటీకి మూడు పెడదాం కదా అని ఇంకా కా నేనేమో కారపొడి వేసుకున్నా, దానికేమో చట్నీ వేసి పెడుతున్నాను. పెడదామని ఇక్కడికి వస్తే చూసారు అది చూస్తుంది చట్నీ ఏం చట్నీ అని ఆలోచిస్తుంది అన్నమాట. దానికి అన్నీ తెలుసు చట్నీలు అన్నీని.
ఇంకా చట్నీ అదిగోండి. తర్వాత ఇక మధ్యాహ్నం ఎలా పడుకొని చూస్తారో, స్పృహ లేకుండా పడుకుంది. ఇంకా తినేసిందిలేండి, తిన్న తర్వాత పడుకుంది శుభ్రంగాను. ఇంక ఈవినింగ్ అవుతుంది కదా, అది పడుకొని లేచేసరికి అలాగే ఈవినింగ్ అవుతుంది. అదిగోండి మళ్ళీ ఇంక ఈవినింగ్కి ఇంక పైకి వచ్చాను. కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి పైకి వచ్చి ఇంకా పువ్వులు అవి చూస్తున్నాను. పొద్దుట కొంచెమే కదా కోసాను, ఇంక ఉన్న పువ్వులు కూడా కోసేద్దామని. ఇంకా నేను కూడా ఈ రోజుకి ఈ వీడియో అదే అండి, ఇంకా ఎక్కడితో ఆఫ్ చేసేద్దాం అనుకొని ఆఫ్ చేసేసాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే ఇంకెక్కువ తీయలేదు. ఇది మరుసటి రోజు మధ్యాహ్నం మాట అండి. మధ్యాహ్నం అందులో లేట్గా వంట చేస్తాను కదా, తను చికెన్ తీసుకొస్తే అప్పుడు చికెన్ చేస్తున్నాను నేను మరుసటి రోజు మధ్యాహ్నం. ఫస్ట్ టైం అండి నేను ఇలాగ రెండు వీడియోలు కలిపి రెండు రోజులది కలిపి ఒకే రోజు పెట్టడము. ఇంకా మసాలా అవన్నీ మిక్సీలో వేసేసి కొబ్బరి ఇంకా లవంగా ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పెట్టేసాను. ఇంకా పక్కన పెట్టి కూర కూడా అయిపోయిందండి. మొత్తం కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ పెట్టేస్తున్నాను. మేము కూడా లంచ్ చేసేసి స్వీట్ కూడా పెట్టేస్తాను. ఇంకా అందులోని ఈరోజు కూడా కొంచెం తక్కువే వస్తుందండి, ఎందుకంటే టూ డేస్ వీడియో అయినా సరే పెద్దదిగా ఏమో ఉండదు. కొంచెం నాకు హెల్త్ బాగో అదండి, కొంచెం ఎందుకో టైర్డ్ అయినట్టు అనిపించింది. ఇంకా ఎక్కువ చెయ్యి పెట్టలేదండి నేను వీడియో కూడాను. ఈరోజు కూడా కొంచెం లేట్గా పెట్టడం కూడా లేట్గా ఇప్పుడు చెప్పిన తర్వాత పెడుతున్నాను. ఇంకా స్వీట్ చూసారా, దానికి అన్నం పెట్టి మేము కూడా లంచ్ చేసేసి దానికి కూడా అన్నం పెట్టేస్తున్నాను, అది తినేస్తుంది. ఇంకా అందులో మధ్యాహ్నం మాతో పాటు సమానంగా లేట్గా ఏ టైం అయినా సరే తింటుంది కదా. ఇంకా అయిపోయిన తర్వాత అది మళ్ళీ పడుకుంది. ఇంకా మేము కూడా కొంచెం కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా మళ్ళీ ఈవినింగ్ మొక్కలకు వాటర్ అది వేసేసిన తర్వాత పువ్వులు కోయటానికి అని వచ్చాను. ఈ మందారం చూసారా, చక్కగా పెద్ద మందారం పూసింది. ఇంక ఈ మందారం కూడా మందార పువ్వులే కోసేసి ఇంకోండి మళ్ళీ కనకాంబరాలు మార్నింగ్ అదే అండి ముందు రోజు మార్నింగ్ చూపించాను కదా, తర్వాత కోస్తానని. ఇంక ఇప్పుడు కోస్తున్నాను కనకాంబరాలు కొంచెం అవి పూసిని అదేండి కోసేసి చిన్న దండ ఏమన్నా అవుతే అప్పుడు బాబావారికి మాల కట్టి వేద్దాం కదా అని ఒక బాక్స్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందులో ఈ మధ్యన అస్సలు దండ అంటూ వేయలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత బాబావారికి నేను పూల దండ వేసినట్టు కూడా లే గుర్తులేదు. అన్నీ ఒక్కొక్క పువ్వు పెట్టడం తప్ప, ఎందుకంటే పువ్వులు ఎక్కువ లేవు కదా. అక్కడ ఉన్నప్పుడైతే మాకు చిన్న చిన్న పువ్వులు అదేండి ఎల్లో పింక్ కలర్ పువ్వులు ఉంటాయి కదండి, ఐదు రేకలు, అవి ఎక్కువ పూసేవి. ఆ చెట్టు ఉండేది మాకు, పెద్ద చెట్టు ఉండేది, అవి కోసి పెట్టుకుని దాని దండలు గుచ్చి. ఇంకా ఇక్కడ అయితే పువ్వులు తక్కువ వస్తున్నాయి కాబట్టి ఇంక పెట్టడానికి లేక ఒక్కొక్కటి ఉన్నవే అలా సర్దేసి బాబావారికి పెట్టేస్తున్నాను. ఇంక ఈసారి అన్న కనకాంబరాలు ఎలాగో వస్తున్నాయి కదా, కొంచెం మాల కట్టి అప్పుడు బాబావారికి వేద్దాం కదని ఇంకా పువ్వులు కూడా కోస్తున్నాను, లేకపోతే కింద పడిపోతాయి కదని. ఈ కనకాంబరం మొక్క అస్సలు పట్టు ఉండదండి, ఎలా పువ్వులు కోస్తున్నానా టప్పమని తెగిపోతుంది, ఇరిగిపోతుంది కొమ్మ.
ఇంకండి అందులో పిచ్చి వేస్ట్ మొక్కలన్నీ వచ్చేసినాయి చూసారా, అవన్నీ కూడా తీయాలి. అందుకే చెప్తున్నానండి, అవన్నీ తీసిన తర్వాత ఇంకా మళ్ళీ మందు వేస్తాను ఒక టూ డేస్లో. ఇవన్నీ శుభ్రం చేసేసి కిందన కూడా అలాగే ఉన్నాయి, ఇంకా కింద కూడా శుభ్రం చేయాలి అండి. మనకి మొక్కలు బయట ఉన్నాయి కదా గేటు దగ్గర, ఇంకా అవి కూడా క్లీన్ చేసేసిన తర్వాత వాటికి మందు వేసి అప్పుడు పైకి వస్తానండి క్లీన్ చేయటానికి. ఇంక ఇక్కడ ఉన్న పువ్వులు కూడా ఉన్నాయి కదండి మిగతా పువ్వులు, అవి కూడా కోసేస్తున్నాను. కోసేసి కొంచెం మారేడు దళాలు కూడా కోసి ఇంకా మార్నింగ్కి దా ఉంచాలండి పూజ చేసుకునేటప్పుడు. కానీ ఇంకా ఇలాగ కోస్తున్నాను పువ్వులు అవిని. కానీ ఈ చెట్టు చెప్పాను కదండి ఇందా మధ్యలో ఆపేసాను. ఇది కుమారి గారు చిన్న కొమ్మ తెచ్చి ఇచ్చారండి. అప్పుడు దాన్ని వేస్తే చూసారు ఎంత పెద్ద చెట్టు అయిందో, చక్క పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇది పచ్చిమిరపకాయ మందారం, దీనికి పువ్వులు ఎక్కువ పూస్తాయి. ఇదే మొక్క మాకు పెద్ద మొక్క ఉండేది. ఇంకా అక్కడ పల్లంరాజు నగర్లో కానివ్వండి, అపార్ట్మెంట్లో కానీ బాగా పూసి, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం చెట్టే పోయింది. అంటే మేము ఇల్లు అది మారడంలో బయట పెట్టేయడం వల్ల కొంచెం అది మొత్తం పురుగు కింద పట్టేదో చీడ పట్టేసి మొత్తం చెట్టు అంతా పోయింది. ఇంకప్పుడు మళ్ళీ అదే సేమ్ మొక్క కావాలని మళ్ళీ మేము నర్సరీకి వెళ్ళి రేపూరు వెళ్ళినప్పుడు ఇంకా అక్కడి నుంచి మొక్క తీసుకొచ్చానమాట అండి. ఇంకండి ఇక్కడ కూడా కొద్ది కనకాంబరాలు ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తాను. ఈ కుండీలోనే చిన్న చిన్ని మొక్కలు వచ్చినాయి కనకాంబరం మొక్కలు, ఇంకా అవి కూడా తీసి సపరేట్ చేయాలండి. చాలా పనులు ఉన్నాయి మొక్కల్లోని. అందులో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, కాకపోతే చిన్న స్టాండ్ ఒకటి లేదండి, అదొకటి తీసుకోవాలి. అందుకే చూపించడానికి అవ్వట్లేదు. ఇంకా పైన పువ్వులు కోసాను కదా, కనకాంబరాలు మందారం ఇవన్నీ ఇలా బాక్స్లో వేసి పక్కనే అదే అండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఈ రోజుకి ఈ వీడియో కూడా చాలా సింపుల్గా చేశానండి, ఎక్కువ చేయలేదు. ఫస్ట్ టైం చెప్తున్నానండి, రెండు రోజులు కలిపి ఒకే వీడియోలో పెట్టడం ఒకే రోజు. స్వీట్ చూసారా ఎలా చూస్తుందో. ఇంక ఈవినింగ్ ఇంకా పువ్వులు అయిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసి లోపలికి వచ్చి ఇంకా స్వీటీకి అన్నం పెట్టేసాను. అంటే చాలా టైం అయిందిలేండి, లేట్గానే పెట్టాను. ఇంకంటే అదే చెప్పాను కదండి, కొంచెం బాగాలేదు హెల్త్ అని, అందువల్ల కొంచెం అక్కడక్కడ తీసి పెట్టాను సింపుల్గా వీడియో ఈ రోజు అయితే మాత్రం. ఇంక sweety కూడా అన్నం తినేసింది అనుకోండి, ఇంకా అది పడుకుంటుంది, ఇంకా దాని గొడవ ఉండదు. ఇంకా ఈ టిఫిన్కి ఇడ్లీ పిండి అండి మార్నింగ్, కానీ అది డబ్బాలో వేసి పెట్టాను, నైట్ ఉంచితే మంచిది కదా కొంచెం బాగుంటుందని. ఇంకా ఆ బాక్స్ అలా పక్కన పెట్టేసానండి. ఈ లోపు ఇది అన్నం తింటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.